Praise the Lord. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో మీ బైబిల్ పైకి చూపుతూ బైబిల్ కోరస్ పాడడానికి ప్రయత్నం చేయండి. వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, ఏ జనముకీలాగునా చేసి ఉండాలేదని, ఏ జనముకీలాగునా చేసి ఉండాలేదని, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మా ప్రియమైన దేవుని బిడ్డలారా, కూడొచ్చిన ఈ వాక్యం వింటున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ సమయంలో నా ప్రియ సహోదరులారా, నేటి హెబ్రోను క్యాలెండర్ వాక్యం చదువుకుందాం. 121వ కీర్తన, 121వ కీర్తన 6వ చరణాన్ని చదువుతున్నాను. పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు. అంటే ఎండ దెబ్బ, వెన్నెల దెబ్బ అంటే ఈ వాక్యం యొక్క భావం ఏంటి? అట్లని చెప్పి మనకు సమస్యలు రావు అనే, వాడి ద్వారా నష్టం జరగదు అనే దాని ఉద్దేశమా? కాదు, కాదు. అంటే ఎప్పుడైతే యేసు ప్రభు రక్తంలో కడగబడ్డామో, యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించామో, ఏది ఎంత మాత్రం మనకు హాని చేయదు. హాని చేయదు అంటే అర్థం ఏంటి? హాని చేయదు అంటే అర్థం ఏంటి అంటే మనము ఇక ఈ భౌతికమైన మరణానికి భయపడాల్సిన అవసరం లేదు అని అర్థం. మనం అంటే మన దేవుడు నిత్యుడు కాబట్టి మనం కూడా నిత్యము అక్కడ ఉంటాం, నిత్యరాజ్యంలో ఉంటాం. అంటే మనం ఆత్మ సంబంధులము అని అర్థం. భౌతికమైన వాటి గురించి ఆలోచించకూడదు. ఇంకా ఏదైనా ఒక వాక్యం తీసుకున్నామంటే ఎక్కువగా మనం ఏం ఆలోచిస్తామంటే భౌతికమైన వాటిని ఆలోచిస్తాం. వాక్యం చదివేటప్పుడు కూడా భౌతికమైన రాగానే ఆగిపోతాం, ఇది నా వాగ్దానం అంటాం. భౌతికమైన వాటికి ఇచ్చిన విలువ ఆత్మ సంబంధమైన వాటికి మనం ఇవ్వలేం. అంటే దీని భావం ఏంటి అంటే ఏది మనకెంత మాత్రము కూడా హాని చేయలేవు. అంటే ఎందుకంటే మనము ఈ ఈ ఈ భౌతిక సంబంధమైన వారం కాదు. అర్థమైందా? మనం నరకానికి పాత్రులం కాదు. రక్షణ పొందాం, మారుమనసు పొందాం.
ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నడూ ఇక చనిపోవడానికి వీల్లేదు, ఇక ఏ మాత్రము హాని ఉండదు. అర్థమైందా? మన కన్నీటి బాష్ప బిందువులు ఆయన తుడుస్తాడు. మరణం ఇక ఉండదు, ఇక మరణము ఇక ఉండదు. అంటే మనము నిత్యరాజ్యానికి సంబంధించిన వారం, దేవుని వారం, ప్రభుని వారం, ప్రభువుకు చెందిన వారం. కాబట్టి మనము అంటే అదే రోమా 8:28 రాసింది కదా, ఆయన ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి జరుగుతున్నవని ఎరుగుదుము. సమస్తము సమకూడి ఎందుకు జరుగుతున్నాయంటే నా ప్రియ సహోదరులారా, ఈ భూమి మీద రక్షణ పొందిన నీ జీవితంలో ఏ జరిగినా కానీ, ఏమి జరిగినా కానీ అది నీకు నష్టాన్ని కలిగిస్తుంది. ఒకవేళ భౌతికంగా ఉండొచ్చేం కానీ ఆత్మ సంబంధంగా నీ ఆత్మకి నష్టం చేయలేదు. ఎందుకంటే ప్రభు నీ ఆత్మకు కాపరిగా ఉన్నాడు, నీ జీవితానికి కాపరిగా ఉన్నాడు. కాబట్టి ఆ దేవాతి దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. రండి ఈ సమయంలో చదువుదాము. పగలు ఎండ దెబ్బైనను నీకు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు. అంటే ఈ భూమి మీద అపాయాలు, ప్రమాదాలు, సమస్యలు రాకుండా ఉంటాయంటే ఉండవు, వస్తాయి. ఇవన్నీ సమస్యల్ని ఖచ్చితంగా రావాల్సిందే, అవి కూడా వస్తాయి. అంటే వాటన్నిటిలో కూడా ప్రభు కృప అనేది మన మీద ఉంటుంది. ఆయన సహాయం ఉంటుంది, ఆయన కాపుదల ఉంటుంది, ఆయన ఆదరణ, తోడు, నీడ అన్నీ ఉంటాయి. కాబట్టి నా ప్రియ సహోదరులారా, ఆయన మన ప్రాణాన్ని నిరంతరం కాపాడుతూ ఉంటాడు. కాబట్టి భౌతికమైన ఎప్పుడు కూడా మనం వాక్యాన్ని భౌతికమైన రీతిలోకి తీసుకుపోకూడదు. ఆత్మ సంబంధంగానే చూడాలి, పరలోక సంబంధంగానే చూడాలి, పునాదులు గల పట్టణం కొరకే ఎదురు చూస్తున్నట్టు చూడాలి. అప్పుడే వాక్యం నీకు అర్థమవుద్ది. ఈ వాక్యం వచ్చింది నాకు, ఓహో ఈరోజు నాకు ఎండ తగలదు, వెన్నెల దెబ్బ తగలదు అనే దాని అర్థమా? తగులుతాయి, అయినా ప్రభు కృప ఉంటుంది. ఆ రోజు ఇశ్రాయేలు ఐగుప్తు నుంచి వచ్చేటప్పుడు పగడు ఎండ నుంచి వారిని పగటి వేళ ఒక మేఘస్తంభముగాను, రాత్రి వేళ అగ్నిస్తంభముగాను వారిని కాపాడుతూ రాలేదా? రాలేదా? ప్రభువారు కాపాడుతూ రాలేదా? అంటే ఆయన దయ చూడండి. ఎండ వేడిమికి తట్టుకోలేక యోనా సొమ్మసిల్లి పడిపోయాడు. ఇక నేను చచ్చిపోతాను అనుకున్నాడు. అంటే ఎండ ప్రభావం ఎందుకు ఉంటుంది? ఉంటుంది. అయితే ఆయన మేఘస్తంభం, పగటిలో మేఘస్తంభముగా, రాత్రిలో అగ్ని స్తంభముగా, పగటిలో మేఘ స్తంభముగా, రాత్రిలో అగ్ని స్తంభముగా రక్షకుడవుగా నుండి, రక్షకుడవుగా నుండి ప్రభువా సుఖశాంతితో గాచితివి, సుఖశాంతితో గాచితివి. కాబట్టి దేవుడు కాచేవాడు. అర్థమైందా? మన జీవితాలను కాపాడుతూ ఉండేవాడు. ఆయన నిత్యుడు కాబట్టి మన ఆత్మను అన్ని విధాలుగా కాపాడడానికి, ఆదరించడానికి ఆయన తగిన సమర్థుడు. యోనా ఎండ దెబ్బకు తట్టుకోలేక పడిపోతే, ఆ సొర చెట్టే ఎండిపోతే దాని విషయమై యోనా అంత బాధపడితే, అక్కడున్న నినివేలో ఉన్న ఆత్మల విషయమై దేవునికి ఎంత వేదన. 1,00,000 పైచీలు ఉన్నారు, 1,20,000 మంది ఉన్నారు. చెప్తున్నాడు యోనాకు, యోనా, ఒక సొరచెట్టు విషయంలో నీకు అంత బాధ కలిగితే, కుడి ఎడమలు ఎరగని నా ప్రజలు ఎంతమంది ఉన్నారు, వారి విషయమై నేను ఎంత అంటే వారి ఆత్మల కొరకై నేను ఎంత వేదన పడాలి, ఎంత వేదన పడాలి. కాబట్టి నా ప్రియ స్నేహితులారా, మన జీవితాల్లో దేవుని యొక్క ఆదరణ ఎన్ని దెబ్బలైనా కావచ్చు. అదే యోబుతో చెప్తాడు. ఈ రోజుల్లో దెబ్బలు ఎక్కువ తగులుతున్నాయి. తెలియక చేసిన దానికి దెబ్బలు తక్కువే, కానీ తెలిసి చేస్తే దెబ్బలు ఎక్కువ తగులుతాయి. చాలామంది దేవునికి విరోధంగా మునుకోళ్ళకు ఎదురు తన్నుతున్నారు, ఇబ్బంది పడతారు. సౌలు మునుకోళ్ళకు ఎదురు తన్నాడు, ఏమైంది? ఒక్క దెబ్బ అట్టేశాడు దేవుడు. దేవునికి విరోధముగా ఇష్టానుసారంగా జీవిస్తే మునుకోళ్ళకు ఎదురు తన్నుట నీకు దుర్లభము అన్నాడు. ఒకవేళ దేవుని కొరకు బ్రతికినప్పుడు నీ జీవితంలో నా జీవితం ఎన్ని దెబ్బలు తగిలినా ప్రభు ఆదరణ ఉంటుంది. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని దెబ్బలైనా. యోబు గ్రంథం 5వ అధ్యాయం 6 బాధల నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను ఏ కీడు తగలదు. అంటే బాధలు, దెబ్బలు. ఎందుకంటే లూకా సువార్త, ఒకవేళ మనం మూర్ఖంగా గిన జీవించినామనుకోండి, ఇక మూర్ఖంగా జీవిస్తే చాలా ప్రమాదంలో పడినట్టే అనమాట. మూర్ఖంగా జీవించడానికి వీల్లేదు. ఆ మాట నేను చదువుతాను చూడండి. ఈరోజు ఎక్కడ చూసినా దెబ్బలే, పచ్చి పుండ్లే. యేసు ప్రభు నీ కొరకు నా కొరకు ఎన్నో దెబ్బలు తిన్నాడు. లూకా సువార్త 10వ అధ్యాయము, యెరూషలేము నుండి యెరికోకు వెళ్తున్న వాడిని ఆ దొంగలు ఏం చేశారు చూడండి. భయంకరంగా కొట్టారు. 38వ వచనం, అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికోకు దిగి వెలుచు దొంగల చేత చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతని కొట్టి కొర ప్రాణముతో విడిచిపోయిరి. బాగా కొట్టారు, బాగా కొట్టారు.
నా ప్రియ స్నేహితులారా, ఎట్ట కొట్టారంటే కొర ప్రాణంతో విడిచిపోయేంత కొట్టారు. ఈరోజు మానవుడు తన పాపాన్ని బట్టి బాగా కొట్టబడుతున్నాడు. ఈరోజు ఎందుకు దెబ్బలు, ఎందుకు గాయాలు, ఎందుకు ఈ పరిస్థితులు అంటే, యెషయా గ్రంథం ఒక మాట చదువుతాను చూడండి. దేవుని మాట వినకపోవడం, ఇష్టానుసారంగా జీవించడం, ఎవరికి నచ్చిన మార్గంలో వారు ఉండడం. కాబట్టి ఈ దెబ్బలకు ప్రధాన కారణం మన యొక్క ఇష్టానుసారమైన దేవునికి తిరుగుబాటు చేయడం. 6వ వచనం 1:6, అరకాలు మొదలుకొని తల వరకు స్వస్థ కొంచెమైనా లేదు. ఎక్కడ చూసినా గాయములు, దెబ్బలు, పచ్చిపుండ్లు, అవి పిండబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు. ఎక్కడ చూసినా గాయాలు, దెబ్బలే. అర్థమవుతుందా? ఇవేమన్నా ప్రభు కొరకు పొందిన దెబ్బలా? ఏమండి, ఇవి మూర్ఖత వల్ల వచ్చిన దెబ్బలు, దేవునికి విరోధంగా. అర్థమైంది? దేవునికి విరోధంగా ఈరోజు చాలామంది దేవునికి విరోధంగా జీవించి ఎన్నో దెబ్బలు తింటున్నారు. వద్దయ్యా, ఏ దెబ్బ తగలకూడదని ప్రభు నిన్నంత సుకుమారంగా పెంచాలనుకుంటే నువ్వెందుకు దెబ్బలు తింటావు? నీ కొరకు ఆయన దెబ్బలు తిన్నాడు. అర్థమైందా? మన కొరకు ఆయన ఎన్నో 39 కొరడా దెబ్బలు తిన్నాడు. కాబట్టి మన కొరకు ఆయన ఎంతో ప్రయాసపడితే ఇక నువ్వు దెబ్బలు తినాలని కాదు, అర్థమైందా? తెలుసుకోవాలని. అలనాడు భక్తులు ఎంతోమంది కూడా దేవుని కొరకు ఎన్నో దెబ్బలు తిన్నారు. అర్థమైందా? అపోస్తలుల కార్యం 16వ అధ్యాయము 22వ వచనంలో, అప్పుడు జనసమూహం వారి మీద దొమ్మిగా వచ్చెను, న్యాయాధిపతులు వారిని వస్త్రం లాగివేసి వారిని బెత్తములో కొట్టవలనని ఆజ్ఞాపించిరి. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాల వేసి బంధించి కనిపెట్టవలనని చెరసాల నాయకునిగా చాలా దెబ్బలు కొట్టారు. ప్రభు నిమిత్తం కొట్టబడిన వారు ఎన్నో ఆత్మలు సంపాదించారు. పాపాన్ని బట్టి కొట్టబడిన వారు ఇక చాలా ఇబ్బందులు పడ్డారు. మరి ఈరోజు ఏ దెబ్బ నీకు తగలకుండా ప్రభు నిన్ను కాచేవాడుగా ఉన్నాడు. నీ కొరకు దెబ్బలు తిన్నాడు. కాబట్టి నా ప్రియ స్నేహితులారా, నీ ప్రభు ఎలాంటి వాడంటే, నా ప్రభు ఎలాంటి వాడంటే, మనందరి దేవుడు ఎలాంటి వాడంటే మన కొరకు దెబ్బలు తిన్నాడు. నా ప్రియ స్నేహితులు, అందుకే గాయాములన్ గాయాములన్ నా కొరకై పొందేను క్రీస్తు ప్రభు. క్రీస్తు ప్రేమను మరువజాలము, ఎంతో ప్రేమించే మనలా. క్రీస్తు ప్రేమను మరువజాలము, ఎంతో ప్రేమించే మనలా. సిలువపై మేము గమనించమా, నాకు విలువైన విడుదల కలిగే. ఇలా పాడుకుంటే ఎన్ని పాటలు ఉన్నాయి. మన కొరకు ఎంతో ఆయన దెబ్బలు తిన్నాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నదని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఈరోజు నీకు ఏ దెబ్బ తగలకుండా ఆయన నిన్ను నన్ను ఏ శిక్ష పడకుండా కాపాడిన దేవుడు ఉన్నాడు. నిత్యరాజ్యంలో నీకు చోటు ఇవ్వడానికి, నీ పాప పరిహారం కొరకై, నీ పాప రోత జీవితాన్ని, మనందరి పాప జీవితాన్ని తొలగించడానికి, పాపం అనే వ్యాధి నుండి విడిపించడానికి దేవుడు ఎంతో ప్రయాసపడ్డాడు. మరి ప్రభు కొరకు దెబ్బలు తింటామో లేదంటే పాపాన్ని బట్టి దెబ్బలు తింటామో ఇక మన చేతుల్లో ఉంది. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవస్తోత్రాలు. ఇంతవరకు కూడా మా అందరితో మీరు మాట్లాడినందుకే స్తుతిస్తున్నాం నాయన. మా ప్రియుల కుటుంబాలు నాయన, నాయన పగలు ఎండ దెబ్బ నుండి, రాత్రి వెన్నెల దెబ్బ నుండి నాయన నీకు తగలదు అని చెప్పారు. అంటే మీరు ఎంతో మా ఎడల మీరు కలిగిన ఉద్దేశాలు, ఆత్మ సంబంధమైన విషయాలు ఎంతో గొప్పవి, మా జీవితాలు ఎంతో కాపాడుతున్నారు నాయనా, నీకు వందనాలయ్యా. మా ప్రియులు ఎన్నో దెబ్బలు తింటున్నారు పాపాన్ని బట్టి నాయన. మేమందరం కూడా నాయన మనుషులం, బలహీనులం తండ్రి నాయన, నా ప్రభు తెలిసి చేసి ఎన్నో దెబ్బలు తింటున్నాం. కనికరించండి, కనికరించండి. ఆ విషయంలో మా ప్రియులు తప్పించండి. మా కొరకు నువ్వు ఎన్నో దెబ్బలు తిన్నావు, మా పాపాన్ని బట్టి ఎన్నో దెబ్బలు తిన్నారు. ఆ రోజు అపోస్తలులు కూడా ప్రభువా నాయన ఆత్మల నిమిత్తం ఎన్నో దెబ్బలు తింటూ వచ్చారు నాయన. పాపాన్ని నాయన యెరూషలేము నుండి యెరికో పోయిన వాడు చాలా దెబ్బలు తిన్నాడు. ఈరోజు చాలామంది అరకాల మొదలుకొని తల వరకు ఎక్కడ చూసినా గాయాలు, పచ్చిపుండ్లు, దెబ్బలే దెబ్బలే నాయన. నాయన నాయన కారణం ఆ మూర్ఖతే. ఈ విషయంలో మా ప్రియులందరినీ, మమ్మల్ని అందరినీ కనికరించండి, క్షమించండి. నీ కొరకు ఈ భూమి మీద జీవించడానికి మాకు సహాయం చేయండి. మా ప్రియులను అలా కాపాడుతున్నామని ప్రార్థన చేస్తూ మీరే మహిమ పొందని అన్నయ్య మా కొరకు ప్రార్థించమన్నారు. వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ముఖ్యంగా ఈ తుఫాను కొరకై నేను ముంతా తుఫాను ఎంతగానో నేను కాకినాడ ప్రాంతాల్లో నేను నా ప్రాంత ప్రజలను ఎంతగానో నాయన ఇబ్బంది పెడుతూ ఉండు, సాయం చేయండి, మీరు కృప చూపండి. నెల్లూరు, ఒంగోలు, మరి నాయన తండ్రి ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా మీ కృపలో జ్ఞాపం చేసుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాం. పిఠాపురం ప్రాంతాన్ని కూడా జ్ఞాపం చేసుకోనండి. అన్ని ప్రాంతాలను మీరే జ్ఞాపం చేసుకొని మీ దైన కృపను కోరుతూ ఆంధ్రప్రదేశ్ మీరే కాపాడుతున్నామని, చాలామంది ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది నాయన, మీరే కృప చూపమని ప్రార్థన. నాయన నాయన మీకు ఏ దెబ్బ తగలకుండా కాపాడుతానని చెప్పిన దేవుడు మీ చిత్తమైతే మీ ప్రజలను కాపాడవలసిందిగా ప్రార్థన చేస్తూ మహిమా ఘనత ప్రభావాలను తెలియజేస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించాడు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.